అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ లాంగ్ వీడియోస్ పెట్టి చాలా చాలా రోజులు అయిపోయింది కదా, దాదాపుగా ఇరవై రోజులు పైన అయిపోతుంది నేను లాంగ్ వీడియో పెట్టి. ఎందుకు పెట్టలేదు ఏంటి అనేది నేను షార్ట్ వీడియోస్లో చెప్పాను కదండి, కారణం అదే అనమాట. నానమ్మ కాలం చేశారు, అందుకని చెప్పి నేనైతే లాంగ్ వీడియోస్ ఏంటి షార్ట్స్ ఏంటి అప్పుడే దాదాపుగా ఇరవై రోజుల నుంచి నేను వీడియోస్ అది పెట్టలేదు. మధ్యలో ఒకసారి అప్డేట్ ఇచ్చాను అంతే. అది చాలామంది కమెంట్స్ చేస్తున్నారు, వీడియోస్ పెట్టట్లేదంటక్క ఏంటి ఏమైంది అని చెప్పి కమెంట్స్ చేశారని చెప్పి, ఇలా నానమ్మ గారికి హెల్త్ బాగాలేదని చెప్పి వీడియో అయితే పెట్టానన్నమాట, షార్ట్ వీడియో. ఆ వీడియో కింద కామెంట్స్ నిజంగా చాలామంది చాలా మంచిగా పెట్టారు. నానమ్మ గురించి ఇలా అయినందుకు బాధపడ బాధపడకండి అక్క ఇలాగా అలాగా అని చెప్పి చాలా కమెంట్స్ అయితే వచ్చాయి. నిజంగా ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు నా మీద చాలా చాలా thanks అండి. నిజంగా ఒక సొంత వాళ్ళు మనల్ని పలకరించినట్టు, సొంత వాళ్ళు మాట్లాడుతున్నట్టు అనిపించింది మీ ప్రతి కామెంట్ కూడా. కొన్ని రోజులు వీడియోస్ పెట్టకపోతే నిజంగా ఏమైంది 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 అని చెప్పి ఎన్ని కామెంట్స్ వచ్చాయో ఆ కమెంట్స్కే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మీరెవరో నాకు తెలీదు, నేనెవరో మీకు తెలీదు. ఓన్లీ వీడియోస్లో పరిచయానికే మీరు నన్ను ఇంత ప్రేమించి నిజంగా నన్ను ఓన్ చేసుకుని ఇంత అలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. నిజంగా చాలా రుణపడి ఉంటాను మీకు, మీరు చూపించే ప్రేమకి. నిజంగా అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి యూట్యూబ్ పెట్టడం వల్ల నేను ఒక ఫ్యామిలీని పొందాను అని చెప్పి, ఎవరు లేరు అన్న ఫీలింగ్ అయితే ఉండదన్నమాట. మీ పెట్టే ప్రతి కామెంట్ నాతో స్వతహాగా మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది. నేను కూడా చదివేటప్పుడు మీతో మాట్లాడుతున్నట్టే చదువుతూ నవ్వుకుంటూ ఉంటానన్నమాట. కొన్ని కామెంట్స్కి అయితే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మీ ప్రేమ ఎప్పుడు, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని, మా ఫ్యామిలీ మీద నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి కొంచెం సోది కింద ఎమోషనల్ కింద అనిపిస్తే ఏమనుకోకండి, నార్మల్గా వచ్చేసింది, మాట్లాడేశాను. ఇంకా నేనైతే నానమ్మ ఇంటి దగ్గర నుంచి వచ్చేసాను కదా, నానమ్మ పెద్ద కార్యక్రమం అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా ఆ రోజు సాయంత్రానికి ఇంటికి వచ్చేసాను అనమాట. ముందు రోజు శనివారం సాయంత్రానికి అయితే వచ్చాను. నానమ్మ పెద్ద కార్యక్రమం అయితే శనివారం అయిందండి. ఇంకా ఆ రోజు సాయంత్రానికి మేమైతే ఇంటికి వచ్చేసాము. ఆడపడుచులు ఎవరు ఇంకా ఆ రోజు సాయంత్రం ఉండకూడదనమాట, ఇంట్లో దీపం చూడకూడదు అంటారు సైడ్ అయితే. అందుకని దీపాలు వేలు అవ్వకుండానే వెళ్ళిపో వెళ్ళిపోవాలి అని మేమైతే కరెక్ట్గా నాలుగు నాలుగు ఆ టైంకి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి తెచ్చుకున్న బట్టలు అవి ఇవి ఇంకా ఇంట్లోకి అయితే తెచ్చుకోలేదు, బయటే శుభ్రంగా కొంచెం నీటిలో తడిపేసి ఆరేసేసి ఇంకా మేము కూడా స్నానాలు అవి చేసి అప్పుడైతే ఇంట్లోకి వచ్చామన్నమాట. ఇంకా ఇంట్లోకి వచ్చిన వెంటనే ఇంకా ఆ రోజు నైట్కి అయితే నేను ఇంకే పని చేయలేదండి. ఇల్లు ఎలా ఉంది ఏంటి అని కూడా వంటగదిలోకి కూడా వెళ్ళలేదన్నమాట.
వే ఇంకా కొంతసేపు వెళ్ళి పడుకున్న తర్వాత కొంచెం టీ పెట్టుకుని తాగాము. ఇంకా నైట్కి మా ఆయన అయితే టిఫిన్ బయట నుంచే తెచ్చేసారు. ఆ రోజైతే వండే ఓపిక అయితే లేదు, అందుకని చెప్పి బయట నుంచే తెచ్చేసారు. ఇంకా తినేసి పడుకుండిపోయాము. ఇంకా ఆ రోజుకైతే ఇంకే పని చేయలేదు, ఎక్కడివక్కడే వదిలేసి పడుకుండిపోయామన్నమాట. ఇంకా ఉదయం లేచి పనులు అయితే స్టార్ట్ చేశాను. లేచిన వెంటనే ఫస్ట్ ఇంకా వాకిళ్ళు అవి తుడవడం అది స్టార్ట్ చేశాను. మా ఆయన వస్తూ వెళ్తూ ఉండేవారు. మాకు మా ఇంటికి దగ్గరేనమాట, సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. బాలాంతరం మాది ద్రాక్షారామేమో కాబట్టి ద్రాక్షారామం దగ్గర సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. నేను అక్కడే ఉండిపోయాను. కానీ మా హస్బెండ్ అయితే నైట్కి ఇంటికి వచ్చేసేవారు అనమాట. ఇంటికి వచ్చి మళ్ళీ ఉదయం వచ్చేవారు. అందుకని కొంచెం నీట్గా ఉంచారు. ఆయన వస్తూ వెళ్ళడం వెళ్తూ ఉండడం వల్ల కొంచెం ఇల్లు పర్వాలేదు, నీట్గానే ఉంది, మరీ వరస్ట్గా అయితే లేదు. ఎంత నీట్గా ఉంచినా ఆడవాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు కదా, ఏదో ఒక మూల ఏదో ఒకటి కనిపిస్తూ చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. మనకి మనం శుభ్రం చేసుకుంటే కానీ అది ఆ ఫీలింగ్ పోదనమాట. అందుకని చెప్పి ఇంకా ఫస్ట్ ఉదయం లేచిన వెంటనే నేను ఇంటి చుట్టూరు క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇల్లు నీట్గానే ఉంది కానీ ఇంటి చుట్టూరు మొక్కలు అయితే పెరిగిపోయాయి. ఎక్కడికక్కడ మొత్తం మొక్కల కుండీలో మొత్తం పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోయి మొత్తం గచ్చు మీద చిన్న చిన్న మొక్కలు అవి వచ్చేసి, అంటే వర్షాలు పడ్డాయి. వర్షాలు పడడం వల్ల చిన్న చిన్న మొక్కలు వచ్చేసాయి అనమాట ఇంటి చుట్టూరు. అవన్నీ పీక్కుంటూ తుడుచుకుంటూ వచ్చాను. చాలా టైం పట్టేసింది, దాదాపుగా ఎనిమిదిన్నర అయిందనమాట. పొద్దున్నే ఏడు గంటలకి మొదలు పెడితే నాకు బయట చుట్టూరు క్లీన్ చేసుకుని అంతా శుభ్రం చేసుకునేటప్పటికి ఎనిమిదిన్నర అయింది. ఇంక ఇంట్లోకి వచ్చి మార్నింగ్ టిఫిన్లు అవి చేయాలి కదా పిల్లలకి. ఇంకా పూజ అది ఏం చేయట్లేదండి. నేను గోదావరి స్నానం చేసిన తర్వాత పూజ స్టార్ట్ చేసుకుందాము అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా పూజ చేసుకోవట్లేదు. మా ఆయన కూడా వెళ్ళట్లేదు, ఎందుకంటే అటు ఇటు తిరిగారు కదా, అందుకని దేవుడి గదిలోకి అయితే వెళ్ళట్లేదు ప్రస్తుతానికి. స్నానం చేసేసి కొంచెం శుభ్రం చేస్తున్నారు. నేనైతే అసలు వెళ్ళట్లేదు అనమాట, అక్కడే ఉన్నాను కదా అని చెప్పి. ఇంకా మా ఆయన అయితే కొంచెం శుభ్రం చేసేసి వచ్చేస్తున్నారనమాట. పూజ అయితే చేసుకోవట్లేదు, గోదావరి స్నానం చేసిన తర్వాత చేసుకోవచ్చు కదా అని చెప్పి. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి మా నాన్నమ్మ ఇలా అవుతుందని, ఎందుకంటే చాలా యాక్టివ్ అనమాట మా నానమ్మ. మా తాతయ్య గారు అంటే కొంచెం, మా తాతయ్య గారు చనిపోయి ఎన్నాళ్ళు అవ్వలేదు, ఎయిట్ మంత్స్ కంప్లీట్ అయ్యి నైన్త్ మంత్ వచ్చిందంతే. ఈలోపు మా నాన్నమ్మకి ఇలా అవ్వడం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా నాన్నమ్మకి ఇలా అవుతుందని చెప్పి హాస్పిటల్లో నేనే ఉన్నాను కదా, నైట్ టైం నేనే ఉండేదాన్ని. నేను మాట్లాడడం, నాతో మాట్లాడడం అన్నీ కూడా, డాక్టర్ గారితో మాట్లాడడం అన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉండేది. ఒకవేళ బెడ్ మీద పడుకున్నా కానీ చాలా బాగా మాట్లాడేది, యాక్టివ్గా ఉండేది. నన్ను ఇంటి దగ్గ ఇంటికి పంపేయండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను, కొంచెం ఫ్రీగా ఉంటుంది నాకు అని చెప్పి డాక్టర్ గారితో వచ్చిన డాక్టర్ గారితో చెప్పేదన్నమాట. అలా ఉండేది. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఫాస్ట్గా రికవరీ అవుతుందేమో అనుకున్నాను తప్పితే ఇలా సడన్గా ఇలా నాన్నమ్మకి ఇలా అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. నాకు అమ్మ నాన్న లేరనమాట. అంటే మా డాడీ అయితే చిన్నప్పుడే చనిపోయారు. మా నాన్నగారు మా నాన్నమ్మకి ఫస్ట్ సంతానం. మా నాన్నగారు అంటే పిచ్చి ప్రేమ అనమాట. ఎంత ప్రేమ అంటే ఇంకా మా నాన్నగారికి కూడా అంతే ఇష్టం అంట. మా నానమ్మ ఎక్కడికైనా వెళ్తే వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళిపోయేవారంట. అంటే పెళ్ళైనా కూడా మా నానమ్మ ఎక్కడికైనా ఏ ఊరైనా పెళ్ళికి ఏ ఫంక్షన్లకి వెళ్తుంది కదా, అప్పుడు వెతుక్కుంటూ మా నానమ్మను వెతుక్కుంటూ వెళ్ళిపోయేవారంట. అంత ఇష్టం అంట. అలాగే మా నానమ్మకు కూడా అంతే ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. ఆయన అలా చిన్న వయసులోనే మా నాన్నగారికి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వచ్చేటప్పటికి చనిపోయారు. త్వరగా పెళ్లి చేసేసారనమాట. మేము కూడా త్వరగా పుట్టేశాము. అలా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వచ్చేటప్పటికి మా నాన్నగారు చనిపోయారు. చిన్న వయసులోనే చనిపోవడం అది మా నానమ్మ మైండ్లో పెట్టుకుని ఏంటంటే ప్రేమగా చూస్తే ఏదో అయిపోతుంది వాళ్ళకి అన్న భయం అనమాట. అలా ఉండేది మా నానమ్మ. కోపంగా ఉండేది కానీ చాలా ప్రేమ ఉండేదండి. ఎంత ప్రేమ లేకపోతే మా నాన్నగారు లేకపోయినా మా అమ్మ మా చిన్నప్పుడే మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోయింది అనమాట మమ్మల్ని వదిలేసి. అది మా అమ్మ కథ వేరే. మా అమ్మను కూడా తప్పుగా మీరేం అర్థం చేసుకోకండి. తను కూడా చాలా కష్టాలు పడ్డది మా గురించి కావచ్చు, ఇంకా ఇంట్లో పరిస్థితుల వల్ల కావచ్చు, చాలా కష్టాలు పడ్డది. మా నానమ్మ దగ్గర వదలడానికి కారణం ఏంటంటే మా నానమ్మ చూసుకుంటుంది అన్న నమ్మకంతో మా నానమ్మ దగ్గర వదిలేసింది అనమాట. ఇంకా మా నానమ్మ అలాగే ప్రతిదీ కూడా చిన్నప్పటి నుంచి మా పెళ్ళిళ్ళ దాకా మాకు ఏం అవసరమో ప్రతిదీ కూడా మా తాతయ్య గారితో కొనిపించి తను అన్నీ చూసుకునేది అనమాట. మా ఇంట్లో head of the home minister అంటే మా నానమ్మే అనమాట. ఏదైనా మా నానమ్మ మాట మీదే వెళ్ళేది. మా నానమ్మకి ఇద్దరు కూతుర్లు. వాళ్ళకి ఎలా పెళ్ళిళ్ళు చేసి కట్నాలు ఇచ్చి బంగారాలు పెట్టి ఎలా పెళ్లి చేశారో సేమ్ అంతకంటే ఎక్కువనే ఇచ్చారు మాకు. అంతకన్నా ఎక్కువనే బంగారం పెట్టి మమ్మల్ని పెళ్ళిళ్ళు చేసి ప్రతిదీ చంటి బిడ్డలతో వెళ్ళేటప్పుడు సారీ పట్టుకెళ్తాం కదా, ఆ సారీ కూడా నార్మల్ అమ్మ నాన్న మా తోటికోడలు ఎలా తెచ్చుకుందో అంతకంటే ఎక్కువనే తెచ్చుకున్నాను నేను. అలా ఏ లోటు లేకుండా ఎక్కడ లేరు అమ్మా నాన్న లేరు అని మాట ఎవరి నోట్లోంచి రానివ్వకుండా అంతలా చూసుకునేది. తాతయ్య గారు పోయిన తర్వాత ఎంత రమ్మన్నా కూడా రాలేదు. కానీ చనిపోయే ముందు ఒక పదిహేను రోజుల ముందు వస్తానని చెప్పింది తీసుకెళ్ళమని. ఈలోపు ఇలా జరిగిపోయింది. ఇలా అవుతుందనేమో తన నోట్లోంచి ఆ మాట వచ్చింది. మిస్ you నానమ్మ.